నమస్తే, నేను మీ హరిత. డబ్బు ఇస్తే డబ్బు వస్తుంది అంటారు. వినడానికి విచిత్రంగా ఉన్నా ఇది నిజం అంటున్నారు result oriented law of attraction coach Vishwam Vijay. Vijay గారు నమస్తే అండి.
నమస్తే అండి హరిత గారు.
డబ్బు రావాలి అంటే డబ్బు ఇవ్వడం ఏంటండి? నిజంగా కూడా విచిత్రంగానే ఉంది. Vishwam Vijay గారిచే నిర్వహించబడే advance law of attraction class attend అవ్వాలి అనుకుంటే కామెంట్ సెక్షన్ లో ఉన్న గూగుల్ ఫామ్ ని ఫిల్ చేయండి లేదా డిస్ప్లే అవుతున్న నెంబర్ కి కాల్ చేయండి.
ధర్మో రక్షిత రక్షిత యద్భావం తద్భవతి. ఇవ్వచ్చండి, కానీ ఎవరికి ఇవ్వాలో వారికి ఇవ్వాలి మేడం. ఓకే, ఫస్ట్ తల్లిదండ్రులకి ఇవ్వాలి మేడం. ఎందుకు డబ్బు బ్లాక్స్ అవుతుంది అంటే తల్లిదండ్రులు రుణం మనం తీసుకోలేము, తెచ్చుకోలేము. ఎవరితో అయితే రుణానుబంధాలు ఉంటాయో, రుణాలు ఉంటాయో ఆ రుణం డెప్ట్గా నెగిటివ్ ఎనర్జీగా మారి మనకు రుణంగా మారిపోతుంటుంది. సో అందుకోసం మనకి ఏం కావాలి? డబ్బులు కావాలి. డబ్బులు వస్తే తీసేయచ్చు. సో అందుకోసం ఎస్పెషల్లీ పేరెంట్స్కి మేడం. ఓకే, మనం ఎంత సంపాదించినా పేరెంట్స్కి ఇవ్వాలి. నెక్స్ట్ గురువులకు మేడం. ఎందుకు గురువులకి? చిన్న
అయితే మనం ఎవరికైతే రుణపడి ఉంటామో వాళ్ళ రుణాన్ని తీర్చుకోవడానికి డబ్బు ఇవ్వచ్చు, అలాంటి వాళ్ళకి ఇవ్వాలి.
ఇవ్వాలి ఇవ్వాలి. అయితే అలాంటి వారికి ఇస్తే మనకు విపరీతంగా ధనయోగం కలుగుతుంది మేడం. గురువులకు కంపల్సరీ గురువులకు అనేది ఇవ్వాల్సి ఉంటుంది. మనం ఎంత సంపాదిస్తాం మీ ఇష్టం, మీ స్తోమత ఎంత ఉందో అంతవరకు ఇవ్వచ్చు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇప్పటివరకు ఎంతో మంది మనకు హెల్ప్ చేస్తుంటారు. విద్యా బుద్ధులు నేర్పించి మనం ఈ రోజు ఈ స్థాయిలో ఉన్నామంటే వారే కారణం. సో వారికి ఇవ్వాలని నేను అంటాను. నెక్స్ట్ ఇంకొకరికి ఆవు అండి. ఆవు యొక్క రుణం మనం తీర్చుకోలేము. మానవాళికి ఫస్ట్ ఇప్పుడు చూస్తే మానవ జాతికి ఫస్ట్ హెల్ప్ చేసింది ఎవరు చెప్పిన మదర్ మిల్క్ ఇస్తుంటుంది. ఓకే, శిశువుకు. ఆ మదర్కి ఎవరు ఎలా వస్తాయి మిల్క్? ఆవు వల్లనే కదా. సో అందుకోసమే ఆవుకు దానం అనేది చేస్తూ ఉండాలి. అంటే Money అనేది మనం ఎక్కడ పెడుతున్నాం, that is the most important. ఎప్పుడైతే మనం పెడుతుంటామో మనకు వస్తుంది మేడం డిఫరెంట్. మన తల్లిదండ్రులు కావచ్చు, గురువులకు కావచ్చు, ఆవు కావచ్చు, సమాజం. ఇక్కడ అనాథాశ్రమం, వృద్ధాశ్రమాలు ఉంటాయి మేడం. అక్కడ చాలా మంది వెయిట్ చేస్తుంటారు. అలాంటప్పుడు మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మీ చేత్తో ఏదైనా ఓకే అన్నదానం కానీ, లేదా మీరు తీసుకున్న క్లోత్స్ కానీ వారికి స్వయంగా మీరు ఇవ్వగలిగితే వారి కళల్లో మీరు ఏం చూస్తారు మేడం?
ఆనందం.
మీరు ఏది ఇస్తే నేనేమంటాను అది వస్తుంది అంటారు. మీరు అక్కడ డబ్బు ఇచ్చారు కదా, మీకు డబ్బు చూడండి వివిధ మార్గాల్లో మీకు వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొకటి సెల్ఫ్ ఇన్వెస్ట్మెంట్. నేనేమంటాను, లాస్ట్కు మీరు డబ్బులు ఇవ్వాల్సింది ఎవరు మీకు మీరు ఇచ్చుకోవాలి. ఏంటి మనకు మనం ఇచ్చుకోవాలి? ఎస్ అండి, మీ స్కిల్స్ని అప్డేట్ చేసుకోవాలి, నాలెడ్జ్ని అప్డేట్ చేసుకోవడం కోసం, మీ గ్రోత్ కోసం మీరు Money ఇవ్వాలి. చాలా మంది ఏంటంటే నిజంగా మనకు నిజమండి, ఒక డాక్టర్ కావాలన్నా ఒక ఇంజనీర్ కావాలన్నా తన పట్ల తను ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటారు. ఎప్పుడైతే చేసుకుంటారో వాళ్ళకు డాక్టర్ అయిన తర్వాత ఎంతగానో Money సంపాదించుకుంటారు. సో ఇవేమంటారంటే ఏదైతే మనకు కావాలో అది ఇమ్మంటారు. డబ్బు కావాల్సితే డబ్బుని ఇవ్వాలి. అందుకు రెస్పెక్ట్ కావాలి మేడం. ఎవరైనా సరే రెస్పెక్ట్ కావాలన్నప్పుడు ఈ అడ్రస్ ఎక్కడ ఉంది సార్ అంటే వాళ్ళు ఎక్కడ ఉంటే ఇక్కడ ఉంది సార్ అంటారు. అంటే మనం సార్ అని పిలిచినప్పుడు ఆటోమేటిక్గా ఇంకో నుంచి సార్ అనే పదం వచ్చింది. ఎక్కడ ఉంది అడ్రస్ ఎక్కడ ఉందంటే ఇక్కడ ఉంది పోరా అంటారు. అంటే చూడండి, మనం పదాలు కూడా మనం రెస్పెక్టబుల్ గా పలికినప్పుడు అవతలి వ్యక్తి కూడా మనం అదే విధంగా ట్రీట్ చేస్తాం. అంటే if you give the respect you'll get the respect, అదే తిరిగి వస్తుంది.
మనం ఎదుటి వారికి ఏది ఇస్తే అది మనకు తిరిగి వస్తుంది.
ఇక్కడ కూడా నేనేమంటానంటే డబ్బు ఇదివరకు మీరు చూడండి, పూర్వకాలంలో అమ్మా నాన్న చూడండి, అమ్మమ్మల ఊరికి నాన్నమ్మ ఊరికి వెళ్ళినప్పుడు బోరుబావులు వేసినప్పుడు కింద ఉన్నటువంటి వాటి కింద అబండెన్స్ ఆఫ్ గ్రౌండ్ వాటర్ ఉంటుంది మేడం. పైకి మోటార్ స్విచ్ ఆన్ చేస్తారు కానీ పైకి వాటర్ రావట్లేదు. ఎందుకు? చిన్న ఎయిర్ గ్యాప్ ఉంది. మీకు ఎక్స్పీరియన్స్ ఉందా లేకపోతే చూసుంటే ఇక్కడ మనం మగ్ ఆఫ్ వాటర్ కానీ బకెట్ ఆఫ్ వాటర్ పోస్తుంటాం అందులో. అది పోసినప్పుడు ఏమవుద్ది, అక్కడ ఉన్న ఎయిర్ గ్యాప్ వెళ్ళి కింద ఉన్నటువంటి అబండెన్స్ ఆఫ్ గ్రౌండ్ వాటర్ పైకి వస్తుంది.
ఓ
అలా ఎందుకు జరిగిందంటే అక్కడ ఉన్న ఎయిర్ గ్యాప్ అంతా వెళ్ళిపోయి అక్కడ నుంచి వాటర్ పైకి. అలాగే మన ఇక్కడ వాటర్ ఇవ్వడం వల్ల ఏమైంది, అక్కడ అబండెన్స్ ఆఫ్ వాటర్ పైకి వచ్చింది. చాలా మందికి ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు. సో ఇక్కడ నేను ఏమంటారంటే Money కావాల్సితే Money రావాలి, Money ఇవ్వాలంటారు. సో ఎవరైతే Money ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారో లేదా ఎవరి లైఫ్లో అయితే Money రావాలనుకుంటారో అందరూ ఒకసారి కాంబినేషన్ Money Money అంటే చేయండి, Money Money.
అప్పుగా ఇవ్వచ్చా డబ్బులు?
ఎస్, అయితే అప్పుగా ఇవ్వచ్చు నేను ఏమంటానంటే గుర్తుంచుకోండి, అప్పుగా ఎవరికి ఇవ్వకండి దయచేసి. కానీ ఎలా ఇవ్వచ్చు, ఒక క్లోజ్ ఫ్రెండ్ అడిగాడు మేడం, మీకు ఎంతవరకు హెల్ప్ చేయాలంటే అంతవరకు హెల్ప్ చేయండి, మళ్ళీ ఆశించకండి, ఆశించి మళ్ళీ చేయకండి. అప్పు మీకు ఇవ్వాలని లేదంటే వేరే పనులు ఉన్నాయని చెప్పండి.
అప్పుగా ఇవ్వడం అంటేనే ఆశించడం కదా, మళ్ళీ తిరిగి వస్తుంది అని.
అయితే నేనేమంటానంటే వాళ్ళకు Money రూపంలో కాకుండా వేరే వస్తు రూపంలో ఇవ్వచ్చు. ఇక్కడ చూడండి, అన్నదానం చేస్తున్నారు, సో ఇక్కడ అన్నదానమే ఇస్తున్నారు, కానీ దానం ఇచ్చేటప్పుడు అది దానం అనేది ఇప్పుడు ఆశించద్దు.
అన్నదానానికి ఆశించరు, కాకపోతే అప్పుగా ఇస్తే మళ్ళీ తిరిగి ఇవ్వాలి కదా.
అప్పుగా ఇచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి ఆశించకూడదు అని నేను అంటున్నాను. ఏంటి ఆశించకూడదు అని అంటారు. అయితే నేను ఎందుకంటే అప్పుగా ఎందుకు ఇవ్వ, తీసుకున్నప్పుడు మంచిగా తీసుకుంటారు మేడం, బట్ ఇచ్చేటప్పుడు అంత ఇవ్వరు. అయితే ఒక క్లోజ్ ఫ్రెండ్ వాడికి అవసరం ఉంది సహాయపడాలని మీరు అనుకుంటున్నారు, ఇచ్చేయండి, వాడు ఇస్తే తీసుకోండి, ఇవ్వకపోతే అవసరం లేదు. నేనేమంటానంటే Money దగ్గర చాలా ఆశ వస్తుంది, ఆశించి ఇవ్వకుండా నీకు ఇవ్వాలనుకుంటే ఇచ్చేసేయి, వాడు తిరిగి ఇస్తే తీసుకో.
ఆశించి ఇవ్వకూడదు, తిరిగి మనకు అది ఇవ్వాలి అని ఆశించి ఇవ్వకూడదు.
కానీ ఎప్పుడైతే నువ్వు ఆశించినావో తర్వాత అది ఇవ్వకపోయేసరికి ఒక ఘర్షణ ఏర్పడుతుంది.
అవును,
అందుకోసం పెద్దవాళ్ళు ఏం చేస్తారంటే చేయకూడదురా ఇవ్వకూడదురా అంటారు. బట్ ఒక విషయం ఏమిటంటే మనం ఏదైతే ఇస్తామో తిరిగి మళ్ళీ మళ్ళీ మన దగ్గరకు వస్తుంటుంది. అందుకోసమే మనం Money ఇవ్వడం అంటే ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారు మేడం, చాక్లెట్స్ ఇవ్వచ్చు కదా, లేదా బిస్కెట్స్ ఇవ్వచ్చు, they are very happy. టెంపుల్కి వెళ్ళారు, ఒక ప్రసాదం అయినా ఇవ్వచ్చు కదా, అక్కడ Money రావచ్చు, money in the form of వేరే ఫామ్లోకి వెళ్ళిపోయింది, but they are very happy there. So మన సింపుల్ టెక్నిక్ మేడం, Money రావాలంటే మీ వల్ల ఎంతమంది హ్యాపీ ఫీల్ అవుతే మీకు Money అంతగా వస్తుంది. ఒక వ్యక్తి హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు మీ యొక్క సర్వీసెస్ వల్ల Money వస్తుంది. ఇప్పుడు మీరు ఒక ప్రొడక్ట్ కానీ సర్వీస్ కానీ ఇస్తున్నారండి, ఓకే, ఆ ప్రొడక్ట్ అండ్ సర్వీసెస్ వల్ల ఎదుటి వ్యక్తి హ్యాపీ ఫీల్ అయ్యారండి మేడం, ఆ Money మీ దగ్గర ఎక్కువ కాలం నిలబడుతుంది. అంటే గుర్తుంచుకోండి, అంటే రెండు రకాల మనీలు ఉంటాయి మేడం, ఖర్చు Money అండ్ హ్యాపీ Money. ఎందుకంటే మన సర్వీసెస్ వల్ల కొంతమంది కనుక డిస్టర్బ్ అయితే ఆ Money వచ్చిన Money ఉండదు, మళ్ళీ కొత్త Money రాదు. మన Money సర్వీసెస్ వల్ల హ్యాపీ ఫీల్ అవుతే Money వస్తుంది, వచ్చిన Money నిలబడుతుంది. హ్యాపీ Money అంటే అందుకోసం నేను ఏమంటారు, గివ్ మోర్ వాల్యూ అంటారు. అంటే మీరు ఎంతైతే తీసుకుంటారో దానికి ఎక్కువ ఇవ్వండి, అడిషన్ ఆఫ్ the value ఇవ్వండి. సో కస్టమర్స్ లేదా క్లయింట్స్ ఎంత హ్యాపీ ఫీల్ అవుతే మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతారు. సో ఇక్కడ Money రిలేషన్షిప్స్ చూడండి, రిలేషన్షిప్స్ కూడా స్ట్రెంత్గా ఉండాలి. Money రావాలి అంటే మీ రిలేషన్షిప్స్ మనీతో ఎలా ఉన్నాయి, హ్యాపీగా పాజిటివ్గా ఉంటే Money ఫ్లో అవుతుంది, లేదనుకోండి రాదు. సార్ మనీతో రిలేషన్షిప్స్ ఎలా పెంచుకోవాలంటే మనీతో మాట్లాడొచ్చు మేడం, అర్థం మనీతో మాట్లాడొచ్చు. మీరు తీసుకొని మనీని తీసుకొని కంటిన్యూస్ చూడండి, ఫోన్లో అందరితో మాట్లాడుతుంటారు కానీ మనీతో మాట్లాడరు. బట్ ఎప్పుడైతే మనీతో వారు మాట్లాడడం స్టార్ట్ చేస్తుంటే, yes thank you sir, yes ఎలా మాట్లాడంటే సపోజ్ ఒక ఫ్రెండ్తో మీరు ఎలా మాట్లాడతారు మేడం, అలాంటి విషయాలు జస్ట్ మనీని తీసుకొని చేతిలో అది మాట్లాడకపోవచ్చు ప్రజెంట్, బట్ నీ రిలేషన్షిప్స్ పెరుగుతాయి.
అంటే మనీతో మాట్లాడడం ఎలా అసలు? మాట్లాడరు అంటున్నారు, ఎలా మాట్లాడేది?
ఎందుకంటే మనీని అనగానే చాలా మంది ఏం చేస్తారు, ఒక
అంటే ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి?
ఉదయం నుంచి సాయంత్రం వరకు ఫోన్లో చేసి మీ మదర్తో కానీ మీ సిస్టర్తో కానీ ఏమేమి మాట్లాడతారు అది మాట్లాడచ్చు. అంటే నేను లేసాను, thank you so much money, నీ వల్ల చాలా హెల్ప్ అయినాయి. Money వల్ల మీకు ఏదైతే బెనిఫిట్స్ చాలా ఉంటాయి కదా మేడం, Money వల్ల చాలా బెనిఫిట్ అయినాయి. మీరు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చారంటే Money వల్లనే. మనీని తీసుకోవడం వల్ల మీ ఇంట్లోకి చాలా చాలా వస్తువులు వచ్చి ఉంటాయి. సో ఈ రోజు Money రావడం వల్ల మీకు ఏమేమి బెనిఫిట్స్ జరిగాయి, అంటే లాస్ట్ మంత్లో ఏమేమి బెనిఫిట్స్ జరిగినాయి, లాస్ట్ ఇయర్లో మీకు Money రావడం వల్ల ఏమేమి బెనిఫిట్స్ జరిగినాయి, ఎప్పుడైతే వాటి గురించి మనం ఆలోచిస్తుంటామో వస్తుంటాయి రిజల్ట్స్. ఇక్కడ మనం చూసినట్టయితే మీ దృష్టి నుంచి దేని కూడా అనిపిస్తుంది. చాలా మందికి ఎందుకు Money రాదంటే వాళ్ళు గోల్డ్ Money అనుకుంటారు మేడం, బట్ డిఫరెంట్ డిఫరెంట్ లాగుతుంటాయి. పర్పస్ సేక్ జరగచ్చు, నెట్ఫ్లిక్స్, ఓకే, మూవీస్, లేకపోతే జంక్ ఫుడ్ కావచ్చు, సొసైటీ కావచ్చు, మొబైల్ అడిక్షన్ కావచ్చు, ఇలా రకరకాలు లాగుతుంటాయి. ఎన్ని లాగినా మీ మనసును మాత్రం అటువైపు కాకుండా మీ లక్ష్యంపై పెట్టినప్పుడు మాత్రం చూడండి. ఇక్కడ ఇంకొకటి చూసినట్టయితే సరైన నిర్ణయం తీసుకోవడంతో శక్తి ఉందండి. సో చాలా ఉన్నాయి. The real power is having all the options but choosing the right one. First ఏమంటారంటే ఒక పేపర్ తీసుకోండి, ఆ పేపర్ మీద ఎన్ని ఆపర్చునిటీ అన్ని రాయండి, కానీ సరైన నిర్ణయం తీసుకోండి. సరైన నిర్ణయం తీసుకుంటే లైఫ్ సరిగ్గా ఉంటుంది.
సరైన నిర్ణయం తీసుకోవాలి అంటే ఎలా ఉండాలి? మైండ్ ఎలా ఉండాలి? మనసు మన ఆధీనంలో ఎలా ఉండాలి? దాన్ని ఎలా మార్చుకోవాలి?
దీనికోసం ఏం చేస్తున్నామంటే ప్రాక్టికల్స్ కండక్ట్ చేయడం జరుగుతుందండి. ఈ క్లాసెస్కి ఎన్రోల్ చేసుకోవాలంటే కామెంట్ సెక్షన్లో డిస్ప్లే అవుతున్న నెంబర్కి కాల్ చేయొచ్చు, లేదా comment section Google form fill up చేయొచ్చు. సో మేము ఏం చేస్తామంటే ఆ క్లాస్లో మొత్తం వాళ్ళకి నేర్పిస్తామండి, సరైన నిర్ణయం ఎలా తీసుకోవాలి, మైండ్ పవర్ ఎలా పెంచుకోవాలి, లోపల ఉన్నటువంటి Money బ్లాక్స్ ఎలా తొలగించుకోవాలి, హెల్త్, Money, రిలేషన్షిప్, కెరియర్లో వారు ఉన్న స్థాయి నుంచి ఉన్నత స్థానానికి ఎలా వెళ్ళాలో ఎవ్రీథింగ్ వీళ్ళు అన్నిటి అంటే వీళ్ళు నేర్పించడం అనేది చేయడం ఉంటుంది.
అంటే ఎవరికి ఏది కావాలన్నా అది లా ఆఫ్ అట్రాక్షన్ వల్ల సాధ్యం. మీ క్లాసెస్ అటెండ్ అవుతే ఆ సక్సెస్ మీరు చూపిస్తారు.
అవును, ఎస్, అవునండి.
Thank you Vijay గారు. Vishwam Vijay గారి ఆన్లైన్ క్లాసెస్ మీరు అటెండ్ అవ్వాలి అనుకుంటే స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కాల్ చేసి కాంటాక్ట్ అవ్వండి. చూస్తూనే ఉండండి SumanTV.
Thank you so much. Survey జన సుఖినో భవంతు, సమస్త లోకా సుఖినో భవంతు.
ఈ క్లాసు నిజంగా జాయిన్ అయ్యారంటే వాళ్ళ అదృష్టము, గత జన్మ పుణ్య ఫలం ఉంటే తప్ప జాయిన్ అవ్వలేరు. చాలా great knowledge.
Thank
నిజంగా మేము ఇచ్చేది చాలా 10 పైసలు 5 పైసలతో లెక్క. మీరు ఇచ్చే నాలెడ్జ్ ఒక్క క్వశ్చన్ ఆన్సర్కే మేము 1 కోటి రూపాయలు ఇవ్వాలి చెప్పాలంటే. <laughs> అత్యల్పమైన Money పే చేస్తున్నాం మేము సార్, నిజం చెప్పాలంటే.
<laughs> నాకు కావాల్సింది Money కాదు మేడం, ఓకే, మీ టైం, ఓకే, మీ valuable time. Thank you so much madam, thank you so much. Okay.